Hi friends, bagara rice with chicken curry తయారు చేసుకుందాము. నేను చేసిన పద్ధతిలో bagara rice with chicken curry చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ రెండింటి మసాలా కోసం 4 స్పూన్ల ధనియాలు, స్పూనున్నర జీలకర్ర, 3 స్పూన్ల గసగసాలు, 1 స్పూన్ సాజీరా, 6-7 యాలకులు, 5-6 లవంగాలు, 5 దాల్చిన చెక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని 2-3 సార్లు వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకున్నాను. దానిలో 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా పెరుగు వేసుకుని దాన్ని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, లవంగాలు, కొద్దిగా సాజీర, దాల్చిన చెక్క వేసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్లో సగం ఈ చికెన్లో వేసుకోవాలి. అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చికెన్ని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ స్టవ్ని మీడియంలో పెట్టుకుని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. అది బాగా దగ్గర పడిన తర్వాత సాల్ట్ తక్కువ సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చికెన్ కర్రీ రెడీ అయ్యింది. బగారా రైస్ కోసం 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని దానిలో వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకుని వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి.
ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుని, కొద్దిగా ఆయిల్ వేసుకుని, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, సాజీరా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. 4 యాలకులు, లవంగాలు వేసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని ఆ మసాలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను 3 గ్లాసుల బాస్మతి రైస్కు 4.5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ స్టవ్ని హైలో పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని బాస్మతి రైస్ను బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా గరిటెతో చెక్ చేసుకోవాలి. గరిటెతో చూస్తే అడుగున తడి లేకుండా ఉంటే రైస్ రెడీ అయినట్లే. ఇది బాగా ఉడికింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, బగారా రైస్ రెడీ అయ్యింది. Bagara rice with chicken curry ready అయ్యింది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.